గ్రంథాలు ధ్యానిస్తున్న వారు, జీవితాల గురించిన ఆలోచన కలిగిన వారు, భవిష్యత్తును గురించిన ఆలోచన కలిగిన వారు ఏదైతే వెతుకుతూ వచ్చారో అవన్నీ కూడా యేసులో వారు చూడగలిగారని, మేము రక్షకుని కనుగొన్నాం, ఆయనే యేసుక్రీస్తు ప్రభువు అని యేసు ప్రభుతో తిరిగిన శిష్యులు సాక్ష్యం ఇచ్చారు. వారు మాత్రమే కాదండి, యేసు ప్రభుని సిలువ వేయడానికి ఒక అధికారి దగ్గరికి తీసుకువెళ్లారు. ఆయన నోరు తెరిచి చెప్తున్న మాట ఏంటంటే, ఈయన నిజముగా రక్షకుడు, ఈ లోకాన్ని రక్షించడానికి వచ్చిన రక్షకుడు ఈయనే అని శిక్ష వేసే అధికారి మరి ఒప్పుకున్నాడు. అంత మాత్రమే కాదు, ఆయన సిలువలో ఉన్నప్పుడు ఆయనని ఒక బల్లెము తీసుకుని మరి శరీరంలో పొడిచినప్పుడు ఆయన రక్తము నీళ్లు కలిపి మరి ఆయన మీద ఎప్పుడైతే పడ్డాయో పొడిచిన వాడు వెంటనే మోకాళ్ళుని, ఈయన నిజముగా రక్షకుడు, ఈ లోకాన్ని రక్షించడానికి వచ్చిన రక్షకుడు ఈయనే అని ఆనాడు ప్రజలందరూ నమ్మారు. వారు మాత్రమే కాదండి, యేసు ప్రభు పుట్టినప్పుడు మరి యేసు ప్రభు పుట్టిన సంగతి అక్కడ గొర్రెలు కాచుకుంటున్న వారితో చెప్పగా వారు వచ్చి చూసి, ఇదిగో రక్షకుడు మేము చూసాం అని మహానందంతో మరలా తిరిగి వెళ్లారు. అంత మాత్రమే కాదు, ఏ దూత వెళ్ళకపోయినా 2000 కిలోమీటర్ల అవతలున్న జ్ఞానులు మరి రక్షకుడు పుట్టినప్పుడు ఆకాశంలో ఒక స్టార్ వెలుగుతుంది అని వారి గ్రంథాల్లో ఉంటే ఆ ఆధారముగా, ఆ నక్షత్రాన్ని ఆధారముగా చేసుకుని మరి యెరూషలేము అనే ప్రాంతానికి వచ్చి చూసినప్పుడు నిజముగా రక్షకుణ్ణి వారు చూడగలిగారు. అంత మాత్రమే కాదు, 2000 కిలోమీటర్ల నుంచి వచ్చిన జ్ఞానులు సైతం బంగారము, సాంబ్రాణి బోళాల్ని ఇదిగో మేము మీకు అప్పగించుకుంటున్నాం, నువ్వు మాకు రక్షకుడిగా మేము ఒప్పుకుంటున్నామని ఆ రోజు అక్కడ ఆయన పూజించి ఆరాధించి మరలా తిరిగి వెళ్ళడం జరిగింది. ఆ యేసునే ఈ గ్రామంలో ప్రకటిస్తున్నాం, ఆ యేసునే ఈ గ్రామంలో మరి ప్రచురిస్తున్నాం. యేసే రక్షకుడు, యేసే అందరికీ ప్రభువు. యేసు ద్వారా తప్ప మరి ఎవరు నిత్యరాజ్యానికి వెళ్ళలేరు. అందుకే ఆయన బ్రతుకున్నప్పుడు చెప్పిన మాట, నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవం. పాపము లేనివాడు, మరి మలినము లేనివాడు, ఏ ధనాపేక్ష లేనివాడు, పదవి మీద వ్యామోహం లేనివాడు, అనేక మందికి పదవులు ఇస్తూ క్రిందున్న వారిని పైకి లేపగలవాడు, పైనున్న వారిని గద్దె దించగలవాడు. ఈయన పుట్టిన కార్యాలను బట్టి, ఈయన చేసిన కార్యాలను బట్టి దేవుడని పిలవలేదు కానండి, ఈయన పుట్టక ముందే 1500 సంవత్సరాల క్రితమే ఇది ఒక ఆయన వస్తాడు అని ప్రవచనాలు ప్రవచించారు. ఆ ప్రవచనాలను బట్టే ఆనాడు జ్ఞానులు సైతం యేసుని రక్షకుడిగా అంగీకరించారు. 1500 సంవత్సరాలు ఏ ప్రవచనం అయితే ప్రవచించారో, ఇదిగో కన్యకకు పుడతాడు రక్షకుడు, నిజముగానే గాడిదనెక్కుతాడు అన్నది చెప్పిన ప్రవచనం అది యేసు ప్రభులో మాత్రమే నెరవేరింది. ఆయన నజరేయుడు అనబడతాడని, ఆయన గలిలయుడు అవుతాడని, అనేక మందిని త్రిప్పుతాడని, ఇలాంటి అనేకమైన ప్రవచనాల్ని నెరవేర్చడం ద్వారానే జ్ఞానులు సైతం ఒప్పుకున్నప్పుడు ఈ రోజు మనం ఎంతటి వారం, భవిష్యత్తును గురించిన ఆలోచన కూడా లేకుండా బ్రతుకుతున్నాం. అలాంటి జ్ఞానులే మరి తేల్చి చెప్పారండి యేసు ప్రభువే నిజమైన దేవుడని.
ఇప్పుడు ఆ దేవుడు ఎవరికి రక్షణిస్తాడు? ఎవరిని రక్షిస్తాడు? కేవలం క్రైస్తవులైనా? అసలు ఆయన క్రైస్తవుల కోసం రాలేదండి. కానీ మనం ఏమంటున్నామంటే క్రీస్తుని అనుసరించి నడిచేవారిని క్రైస్తవులు అంటున్నాం. కానీ ఆయన క్రైస్తవుల కోసం రాలేదు. ఎవరైతే నశించుచున్నారో, ఎవరైతే పాపములు ఉన్నారో పాపిని వెదకి రక్షించి పాపములను విడిపించడానికి యేసు ప్రభు వచ్చాడు. ఈ భూమి అయిందే, ఈ ఆకాశం అయిందే, ఈ బంగారం అయిందే, సమస్త పశువులు, జంతువులు, పంటలైనా ఆయనవే. ఇంకా ఏం చేసుకోవడానికండి? ఏ మతం స్థాపించడానికి ఆయన కావాలి? మరి నువ్వు ఎంత ఇచ్చినా, ఈ ప్రపంచాన్ని ఆయన కోసం రాసి ఇచ్చినా ఆయన రుణం తీర్చుకోలేం. మన పాపానికి పరిహారం చెల్లదు. అలాంటి భయంకరమైన పాపము నుండి మనల్ని విడిపించడానికి యేసుక్రీస్తు ప్రభు పాపము లేని రక్తముతో మన కొరకు భూమి మీదకి దిగి వచ్చి పాపము లేని రక్తాన్ని, ఆయన పుట్టుకలో పాపము లేదు, ఆయన మరి జీవితంలో పాపము లేదు, ఆయన సిలువేసేటప్పుడు కూడా పాపం లేకుండా మరి పరిశుద్ధమైన రక్తాన్ని మన కొరకు చిందించాడు. అయ్యా, అమ్మా, నువ్వు ఏ పాపములో ఉన్నా, ఏ విధమైన శోధనలో ఉన్నా, ఏ విధమైన అపవిత్రతలో ఉన్నా, ఏ దయ్యాల చేత పీడించబడుతున్నా, ఏ వ్యాధుల చేత బాధించబడుతున్నా, ఇదిగో ఒక ఆయన ఉన్నాడు నిన్ను విడిపించడానికి, ఒక ఆయన ఉన్నాడు నిన్ను రక్షించడానికి. తల్లి అయినా మరిచినేమో కానీ నేను మరువనని చెప్పాడు. నిన్ను అనాథగా విడిచిపెట్టనని చెప్పాడు. ఆయన ఈ రోజు నీ కన్నీరు తొడవడానికి నీ ఇంటికి వచ్చాడు. హృదయం అనే తలుపు దగ్గర నుండి తట్టుచున్నాను, నా స్వరం విని ఎవడైనా తలుపు తీస్తే నేను వాడి యొద్దకు వచ్చి ఉంటానన్నాడు. ఆయన నిన్ను బలిలు అడగడం లేదు, నీ ఆస్తులు అడగడం లేదు, నీ పేరైనకి అక్కర్లేదు, నీ కులం అక్కర్లేదు, నీ హృదయం కావాలని అడుగుతున్నాడు, నీ మనసు కావాలని అడుగుతున్నాడు. ఒక్కసారి మనుషులు చెప్పిన మాటలు పక్కన పెట్టి నీ హృదయమే చేసుకుని కళ్ళు మూసుకుని ఆలోచించు. జీవితం అంటే ఏంటో తెలుస్తుంది. ఆ జీవితాన్ని బాగు చేయగలిగినది యేసే అని కనిపిస్తే, ఇదిగో విలియం కేరీ గారు, పాస్టర్ గారు ఈ ప్రాంతంలోనే బలమైన సేవ జరిగిస్తున్నారు. మీకోసమే ఎంతో ఎదురు చూస్తున్నారు. నీ కోసం కాదు అనుకోవద్దు, ఎవరి కోసమో అని అనుకోవద్దు. రండి, మిమ్మల్ని అందరినీ ప్రేమతో పిలుస్తున్నాం. యేసు ప్రభు చేతులు చాపి పిలుస్తున్నాడు. మీరు ఆయన సన్నిధికి రాగలిగితే మీ దుఃఖ దినములు సమాప్తమగుతాయి. మీ కాళ్ళకి, హృదయానికి కూడా సంకెళ్ళు తెగిపోతాయి. గొప్ప విడుదల మీకు కలుగుతుంది. ఆ నిజమైన రక్షకుడి ద్వారా అనుగ్రహించే గొప్ప రక్షణ మీ అందరికీ కలగాలని మరి మీ దైవజనులు ఈ ప్రాంతంలో సువార్తను ఏర్పాటు చేశారు. దయచేసి మీకు ఎలాంటి పరిస్థితి ఉన్నారండి, ప్రార్థన చేయడానికి దైవజనులు సంఘం రెడీగా ఉన్నారు. సంఘములో మరి మీకంటూ ఒక స్థానం, ప్రత్యేకమైన స్థానం ఇవ్వబడుతుంది. అలాగే దేవుని గురించిన పవిత్రమైన మాటలు మీకు తెలియపరచబడతాయి. ఆ మాటల ద్వారా మనమే కాదు, మన జీవితాలు, మన కుటుంబాలు కూడా మార్చబడతాయి. నేను భయంకరమైన దొంగని, పాడైపోయిన జీవితం నాది, చెడు వ్యామోహంలో ఉన్నవాడిని. మా అమ్మగారు చాలా సార్లు కొట్టారు, చాలా సార్లు తిట్టారు, అయినా నా బ్రతుకు మారలేదు. యేసు ప్రభు నా హృదయంలోకి వచ్చాక నా దొంగ బుద్ధి మారిపోయింది, నా పాపపు చూపులు మారిపోయి, నా పాప స్వభావం మారిపోయింది. ఈ రోజు నేను ఇలా ఉన్నానంటే అది కేవలం దేవుని కృపను బట్టి. అనేక ప్రమాదాల్లో చనిపోవాలి నేను. లారీ యాక్సిడెంట్ లో ఒకసారి లారీ ఫైర్ అయిపోయినా కాలిపోయాను. కానీ నేటికి దేవుడు సజీవంగా నన్ను మీ మధ్య నిలబెట్టాడు. యేసు నిజముగా గొప్పవాడు, నీ జీవితంలో గొప్ప కార్యాలు చేస్తాడు. అలాంటి ఉన్నతమైన దేవుని కృప మీ అందరికీ, గ్రామానికి నిత్యముగా కలుగును గాక.
ఈ దేవుని మీరు స్మరించాలనుకుంటే, ఆశ్రయించాలనుకుంటే మీరున్న స్థలంలో మీకోసం ప్రార్థన చేస్తాను. కళ్ళు మూసుకోండి, మీకోసం చిన్న ప్రార్థన చేస్తాను. ప్రేమ కలిగిన తండ్రి, పరిశుద్ధమైన నీ పాదములకు వందనాలు. ఈ మాటలు సత్య సువార్త, సువార్త సంబంధమైన మాటలు వీరికి తెలియజేశాం తండ్రి. మాటలైతే ప్రకటించము గాని దానిలో భావాన్ని, గూఢార్థాన్ని తెలియచేవాడు నీవే. ఆకర్షించువానిగా, ఒప్పింపచేయవానిగా కృప అనుగ్రహించి క్రియ జరిగించమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. రక్షణకి వీరిని దూరంగా తీసుకువెళ్ళాలని చూస్తున్న అపవాది తంత్రాన్ని యేసు నామములో బంధిస్తున్నాం. అపవాది తంత్రాన్ని యేసు నామములో నిర్మూలన చేస్తున్నాం. ఈ గ్రామానికి విడుదల కలుగును గాక, ముసుగు తొలగిపోవును గాక, గుడితనం తొలగిపోవును గాక, బంధకాలు ఊడిపోవును గాక, వెలుగు కలుగును గాక, రక్షణ కలుగును గాక. ఈ మాటలు విన్న బిడ్డలందరినీ కూడా ధైర్యపరచు, నీ యొద్దకు రావాలని ప్రేరేపణ కలిగించు. అవును ప్రభా, మేము చెప్పడం ద్వారా వారు రారని మాకు తెలుసు. నువ్వు ప్రేరేపిస్తేనే గాని, నువ్వు ఆకర్షిస్తేనే గాని ఒకనికి కృప అనుగ్రహింపబడకుంటే నీ యొద్దకు రాలేరు. దయచేసి బ్రతిమలాడుతున్నాం, ఈ గ్రామంలో ఈ మైక్ ద్వారా విన్న వారందరూ కృప పొందుదురు గాక. మీరే రక్షించి కృప చూపమని, విలియం కేరీ గారిని కూడా అభిషేకించి బలపరిచి వాడుకోమని యేసు నామం పేరిట ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.